హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మాత్రం మా కూర కోడిగుడ్లు తీసుకొచ్చాను, గుడ్లు పులుసు పెడదామని. నేనైతే ఇప్పుడే లేచాను, ఒక అరగంట అయింది. ఇంకా అరగంట అయిన తర్వాత ఇల్లు గుమ్మాలు గట్రా ఇంకా పని ఉంటుంది కదా, పని అంతా చేసుకుని వీడియో తీస్తున్నానండి. ఇప్పుడైతే టీ పెట్టేసి మా ఆయన గారిని సెంటర్లో పంపించాలి. ఆయన అయితే ఈరోజు రాజమండ్రిలో ఎక్కడికో చాగోలు మార్కెట్కి అరటిపళ్ళకి వెళ్దాం అనుకుంటున్నారు. ఇంకా ఇవాళ 10వ తారీఖు కదా, 2 రోజులు స్కూల్ స్టార్ట్ అయిపోతాయి అంటే పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా లెగ్గొడతాం, ఎలాగా 2 రోజులు పోయిన తర్వాత వెళ్తామే. 8ంటికి లేస్తాం, 7ంటికి లేస్తాం. ఆ స్కూల్ హడావిడి వాళ్ళ పని ఇంకా వాళ్ళకి తప్పదు. అందుకనే ఇంకా పడుకున్నా, ఇంకెందుకులే లేపుతామని పడుకున్నారండి వాళ్ళు. నేనైతే ఇప్పుడు కూర వండేసి అన్నం వండేసి ఎప్పట్లాగానే కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. మా ఆయన గారు అయితే మాత్రం ఆయన ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో అక్కడికి వెళ్తారు. అరటిపళ్ళు కానీ అలా ఉంటాయి కదా ఇంకొన్ని కొన్ని, అలా వెళ్తారండి. ఇంకా సరే అయితే మాత్రం వంట అంతా కంప్లీట్ చేసేసుకుని కొట్టు దగ్గరికి వచ్చానండి. ఇప్పుడు మా ఆయన గారు అయితే అరటి తోటలోకి వెళ్తున్నారు. ఆ తోట ఎలా ఉంది ఏంటో మీకు చూపిస్తారు కూడా. మా పావని కూడా వెళ్తుంది, చిన్నపిల్ల. ఆ చిన్నపిల్ల వీడియో తీస్తే చూసేయండి ఫ్రెండ్స్, ఎలా తీస్తుందో ఏంటో మా చిన్నమ్మాయి చెప్పిద్ది, మీరు కూడా చూద్దరు కానీ.
ఇదిగోండి అరటి తోట. ఇది మేము అరటి తోటకు వచ్చామండి, అరటిగెలలు తెత్తాకి. ఇదిగోండి అటే పక్కన జీడి మామిడి తోటలు కూడా ఉన్నాయండి. అదిగోండి ఈ అరటిపళ్ళు తోట అన్నీ నరికేసినట్టున్నారండి. చూడండి ఎలాగైపోయింది తోట అంతా, ఎండిపోయింది ఎండలకి. అది ఇక్కడ గెల ఉన్నట్టుంది. ఇదిగోండి గెల, గెల ఎంత బాగుంది చూడండి. ఇక్కడ గెల ఉంది, అదిగోండి మధ్యలో అది ఒక గెల. మా డాడీ అయితే ముందుకు వెళ్ళిపోతున్నాడండి. రైతు ఎక్కడున్నారు వెతుకుతాకి. అదిగోండి మా డాడీ వెళ్ళిపోతున్నారు. గెలలో అన్నీ ఉన్నాయి కానీ రైతే ఎక్కడున్నారో తెలుస్తలేదు. ఇంత పెద్ద తోట నుండి ఎలా వెళ్తాం మేము? అదిగోండి అదిగోండి ఇక్కడ ఒక గెల పెద్దది. ఇదిగోండి ముసుగులు వస్తే, ఇదిగోండి ఇక్కడ ముసుగులు ఉన్నాయి కదా, ఆ ముసుగులు రాలిపోతేనే పడినట్టు తయారైనట్టండి. అది ఇంకా తయారు కొద్దిగా అవ్వలేదండి. ఇదిగోండి ఒక పక్కనేమో తయారయ్యి ఉంటుంది, ఒక పక్కన తయారవ్వలేదండి. చూడండి అలాగుంది. ఇదిగోండి గాలి, ఇది కూడా తయారైపోయింది. ఇప్పుడు మధ్యలోకి వచ్చామండి.
మా డాడీ ఎక్కడున్నాడు? అదిగోండి కొన్ని గెలలు పడిపోతున్నాయి కూడా. ఇదిగోండి అక్కడైతే గెల అయితే పడిపోయిందండి. ఇదిగోండి ఇక్కడైతే బాగా కనపడుతుంది. అదిగోండి చెట్టు అడిపోయింది. డాడీ ఎక్కడున్నా? ఇదిగోండి ఇవన్నీ నీళ్ళే, టికే తొక్కలు. అదిగోండి మా డాడీ. ఇదిగోండి వర్షం చూడండి ఎలాగ అడిపోయినాయో, ఎన్ని అడిపోయినాయో. గెలలు ఉన్నాయా డాడీ? అయ్యమ్మ చాలా ఉన్నాయి. ఎప్పుడొచ్చినా ఇటు అట్టుకారా డాడీ, ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే చిన్న మొక్క, ఇది పెద్ద విద్ది.